శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం ఆ లలిత దివ్య రహస్య సహస్రనామ అర్థాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. అవన్నీ రహస్యమని చెప్పుకున్నాం. నిన్నటి వరకు మనం ఒక 40 నామాలు, 40 మంత్రాలు అవి వాటి గురించి దాకా చెప్పుకున్నాం. మనకి ఆ 40 నామాలకి మనకి 17 శ్లోకాలు పూర్తయ్యే 18వ శ్లోకం చెప్పాలని చెప్పాను నిన్న. ఇప్పుడు 18వ శ్లోకం మనం చదువుతున్నాను, వినండి. ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘికా గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘికా గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఈ శ్లోకం మనం ఇప్పుడు అర్థం చెప్పుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త, ఇంద్ర ఇంద్ర అంటే ఇంద్రుడు అని మనకు అర్థం అవుతుంది. పరిక్షిప్త చక్కగా అలా ఉన్నటువంటి ఇంద్రుడు రక్షిస్తున్నటువంటి ఆ అమ్మవారి జంఘికల గురించి చెప్తున్నారు. అలా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అంటే అవి తూణాభ అంటే బాణాలు పెట్టుకునేలాగా అంబుల పొది అంటారు దాన్ని, అలా ఉన్నాయని చెప్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగు అని కూడా చెప్తూ ఉంటారట. ఆ ఆరుద్ర పురుగు అతకబడిన మన్మధుని అంటే స్మర అంటే మన్మధుని అని చెప్పుకుంటూ ఉంటాము, అర్థం కూడా ఉందని. అంబుల పొదులతో సమానమైన పిక్కలు కలిగింది అని అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అది ఆర్ద్ర పురుగు అనేది వానాకాలంలో మాత్రం మనకి పుడుతూ ఉంటుంది. అది మిక్కిలి ఎర్రగా ఉంటుంది, ఒక ముఖమల పట్ల మెరిసిపోతూ ఉంటుంది అనమాట అందంగా. అలాగా అలాంటిది అతికినట్టు అందం ఎక్కువగా ఎలా ఉంటుంది, మన్మథుడు అంటేనే అన్నింటికి అందగాడు కనుక ఇక్కడ మన్మథుని అంబుల పొదిలాగా బాణాలు దాచుకునే అంబుల పొదిలాగా అమ్మవారి పిక్కలు ఉన్నాయి కనుక అలాగా అంబుల పొదితో సమానమైన పిక్కలు కలిగినటువంటి తల్లి. ఆ పిక్కల యొక్క సౌభాగ్యం కూడా ఇక్కడ ఆ బాణాలు పెట్టుకునే అంబుల పొదులతో పోల్చి చెప్పారన్న విషయం మనకు అర్థమవుతుంది అనమాట. ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘిక, ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘికాయై నమః.
అలాగా మంత్రం అన్నమాట. తర్వాత గూఢగుల్భ కూర్మ పృష్ఠ జయిష్టు ప్రపదాన్విత కదా. ఇక్కడ కూర్మ గూఢగుల్భ, గూఢగుల్భ అంటే గూఢ అంటే రహస్య, గూఢచారులు అలా చెప్తూ ఉంటాం కదా. గూఢ అంటే రహస్యం. అమ్మ రహస్యమైన చీలమండ్లు మనం పట్టాలు అవి పెట్టుకుంటాం కదా, అక్కడ ఒక బొడిపిలాగా ఉంటుంది, శీలమండి అంటూ ఉంటాం. ఆ చీలమండ్లు ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి? రహస్యమైన శీలమండ్లు అని చెప్పడమే గూఢగుల్ఫ అంటే రహస్యంగా ఉన్న అక్కడ దాకా చీర కట్టుకుంటాం కదా, అదనమాట రహస్యమైన చీలమండ్లు కలిగిన తల్లి అని ఇక్కడ ఇదొక నామం అనమాట. ఇక్కడికి ఇది ఆపుకోవచ్చు. ఇక్కడ ఈ నామం విడిగా ఉందన్నమాట. గూఢగుల్ఫాయే నమః అని చెప్పుకోవచ్చు అనమాట. గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్టు ప్రపదాన్విత, జయిష్టు ప్రపదాన్విత, కూర్మ పృష్ఠ జయిష్టు ప్రపదాన్విత. ఇక్కడ జయిష్ణు అంటే జయించడం కదా, మనకు అర్థమవుతోంది. దేన్ని జయిస్తున్నాయిట? పాదాలు అనమాట. కొంచెం కొంచెం ఉబ్బెత్తుగా ఉన్నాయని చెప్పడంలో ఉద్దేశం అనమాట. అంటే తాబేలు వీపు, కూర్మ పృష్ఠ అంటే తాబేటి యొక్క వీపు అనమాట. అది గట్టిగా ఉంటుంది పెంకులాగా, కానీ అలాగని అమ్మవారి పాదాలు గట్టిగా ఉంటాయా? అతి పువ్వుల్లాగా శుతి మెత్తగా ఉన్నాయని చెప్పుకుంటాం. ఆ అమ్మవారి పాదాలు ఆ కూర్మం యొక్క ఆ పృష్ఠ భాగాన్ని అంటే వీపుని జయిస్తున్నాయి. అది బాగోలేదు, ఇవి బాగున్నాయి, అంత మెత్తగా కొంచెం ఉన్నానా లేదా అన్నట్టు ఉబ్బెత్తుగా ఉన్నాయి అని చెప్పడమే ఇక్కడ కూర్మ పృష్ఠ జయిష్ణు అని చెప్పడంలో ఉద్దేశం అన్నమాట. అలాగా ఆ తాబేటి వీపు కొంచెం ఎత్తుగా ఉంటుంది కనుక అమ్మవారి ఇక్కడ ఆ మీగాళ్ళు కొంచెం ఎత్తుగా ఉన్నాయి, అయినా కూడా చాలా మార్దవం కలిగే అతి సుత్తి మెత్తగా పుష్పాల్లాగా విరాజిల్లుతున్నాయి అని చెప్పడమే ప్రపదాన్విత అంటే అలా పాదాలతో కూడుకుని ఉన్నటువంటి తల్లి. అది ఆ పాదాలు కూర్మ పృష్ఠాన్ని జయిస్తున్నాయి అని చెప్పడం కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అని చెప్పారనమాట. ఇక్కడ జయ అంటే జయించడం కదా, ఆ అమ్మవారి అంతకన్నా పాదాలు జయిస్తున్నాయంటే చాలా అందంగా ఉన్నాయి, ఇంకా బాగున్నాయి. ఇక్కడ మాత్రం 16 అక్షరాలు కాదు, ఇందాక గూడగొల్ఫా తీసేసాం కనుక మిగిలిన 12 అక్షరాలు కలిపి ఒక నామంగా కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత ఇది నామం అనమాట. ఇది మనం ఇక్కడ చేర్చుకొని ఇందాక గూడగొల్ఫాయ నమః, ఇక్కడ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితాయ నమః. ఈ శ్లోకంలో మాత్రం 3 నామాలు వచ్చేయినట్టు మనం తెలుసుకోవాలన్నమాట. గూడకొల్ఫా దగ్గర అది ఒక నామంగా చెప్తున్నారు. ఇక్కడికి 43 నామాలు దీంతో అయినట్టు అనమాట మనకి. మరొకసారి శ్లోకం చూడండి. ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘికా గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్టు ప్రపదాన్విత.
కూర్మపృష్ట జయిష్ణు ప్రపదాన్విత. మరొకసారి ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘికా జంఘికా గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇలాగా జాగ్రత్తగా చదువుకోవాలి శ్లోకం. తర్వాత శ్లోకానికి పెడదాం చూడండి. నగదీది సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఏదైనా ఇక్కడ నఖ అంటే గోళ్ళు అని మనందరికీ తెలుసు. దీధితి అంటే గోళ్ళ నుంచి వచ్చే కాంతులు. దీధితి దీధీతి అంటే కాంతులు అన్నమాట. సంచన్న అంటే పోగొడుతున్నాయి. ఏం పోగొడుతున్నాయి? మనలో ఉండే తమో గుణాన్ని పోగొడతాయనే నమజ్జన తమోగుణ. నమజ్జన అంటే నమస్కరించే జనుల యొక్క తమోగుణం. తమోగుణం చాలా ప్రమాదకరమైంది కదా అది. అందుకని ఎదర వాళ్ళ నాశనం అయిపోవాలి, వాళ్ళు బాగోకూడదు, వీళ్ళు బాగోకూడదు, వాళ్ళని సర్వనాశనం చేస్తానని పిచ్చి వాగుడు వాగుతూ ఉండడం, ఉన్మత్తుడే ఇంకా అదే అలా వాగుతూ ఉంటారు చూడండి. అది తమోగుణం ఉన్న వాళ్ళంతా, అది ప్రమాదమైంది. అందుకని ఆ తమో గుణాన్ని పోగొడతాయట. ఎవరికి? నమజ్జన, నమస్కారం చేసిన జనులకి. ఏమిటి? నఖ దీదితి. నఖ దీదితి అంటే ఆ గోళ్ళ యొక్క కాంతులు అనమాట. సంచన్న పోగొడుతున్నాయి. నమః జన తమోగుణ, నమస్కారం చేసిన వాళ్ళ యొక్క తమో గుణాన్ని, వాళ్ళలో ఉండే తమో గుణాన్ని రూపుమాపేస్తాయి అన్నమాట. ఆ గోళ్ళ నుంచి వచ్చే కాంతులని ఇక్కడ ఈ ఈ దీనికి ఇదంతా కూడా కలిపి మళ్ళీ మనకి ఒకటే నామంగా చెప్తున్నారన్నమాట. నఖదీతిథి సంచన్న నమజ్జన తమోగుణ. అర్థమైంది కదా? గోళ్ళ యొక్క కాంతులు నమస్కరించిన వాళ్ళ యొక్క తమో గుణాన్ని పోగొడతాయి అని చెప్పడం అనమాట. ఆ చంద్రరేఖలా ప్రకాశిస్తూ ఉంటాయని ఆ బ్రహ్మాదులు కూడా ఈవిడ పాదాలకు నమస్కరిస్తారు. ఆ దేవి కాలి గోటి కాంతుల వల్ల వాళ్ళ జ్ఞానాలే పోయాయి. కాబట్టి ఆ పాదాన్ని ధ్యానం చేసుకుంటూ ఆ దానికి నమస్కరిస్తే మనలో ఉండే అజ్ఞానం అంతా నశిస్తుందని దీనికి భావన అన్నమాట. ఇంకా మాణిక్యాలు అవన్నీ పొదగబడిన కిరీటాలు ఉంటాయి కదా దేవతలందరికైతేనే, వాళ్ళు అమ్మవారి కాలి గోళ్ళకి నమస్కరిస్తుంటే ఆ కిరీటంలో ఉండే కాంతులన్నీ కూడా ఆ పాద గోళ్ళుని చంద్రవంకలతో పోలిస్తే అక్కడ అవి ప్రకాశిస్తున్నాయి చక్కటి కాంతులతోటి. అందులో ప్రతిఫలిస్తున్నాయి ఆ గోళ్ళు అంత చంద్రబింబాల్లో ఉన్నాయి చంద్రవంకల్లాగని ఆ ప్రకాశాన్ని కూడా ఇక్కడ చంద్రకాంతితో పోల్చి చెప్తున్నారు. అందుకని ఆ చంద్రకాంతి వెన్నెల ఎలా ప్రకాశిస్తుందో అలాగే మనలో ఉండే చీకటిని ఆ కాంతులు పోగొడతాయని చెప్పడమే ఇది దీనికి అర్థం అన్నమాట. ఇది నారదుడు కూడా చెప్పాడు. పార్వతీదేవి ఆ పుట్టినప్పుడు ఆ మేనాదేవితో చెప్తాడట. కొంచెం అది మాట్లాడే తీరుని బట్టి అంటే ఈవిడికి భర్తే పుట్టలేదు అంటే అంటే తల్లిదండ్రులకు పుట్టలేదనే ఉద్దేశంతో ఆయన అంటే ఆయన పుట్టిన వాడికి మరణం తప్పదు కనుక ఆయన పుట్టలేదు, మరణం లేదు ఆయనకి, భర్త ఎప్పుడూ ఉంటాడు అని చెప్పేసి చెప్పడంలో కొన్ని కొన్ని మాటలు అక్కడ చెప్తారు. చక్కగాను నారదుడే చెప్పాడని, హిమవంతుడేమో అడిగితే అప్పుడు ప్రతిదానికి ఒక్కొక్క మాటకి అర్థం చెప్పాడని ఒక్కొక్క అర్థం కూడా చెప్తున్నారనమాట. అది ఆవిడ గోళ్ళ కాంతుల గురించి కూడా చక్కగా చెప్తాడనమాట. దేవరాక్షసులు విచిత్ర రంగులు కలిగిన మాణిక్య కిరీటాలు ధరించి ఆవిడ పాదాలకు ఎప్పుడూ నమస్కరిస్తూ ఉంటారు కనుక కిరీట కాంతులు ఆ పాద గోళ్ళ కాంతులతో ప్రతిబింబిస్తున్నాయని, ఆ నఖకాంతులు ప్రత్యేకంగా లేకపోయినా కూడా ఆ కాంతులు ఈ కిరీట కాంతులు పడి ఇంకా ప్రకాశిస్తున్నాయని, ఆ నమస్కరించే వాళ్ళ హృదయంలో కూడా ప్రవేశించేవి అజ్ఞానాన్ని నాశనం చేయగలవని ఇక్కడ మనకి స్పష్టంగా చెప్తున్నారనమాట. ఆ నారదుడు హిమవంతుడికి వివరించాడు ఈ విషయాలను కూడా చెప్పాను మంత మీకు. కాబట్టి ఈ నామానికి అది అర్థం. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయ, పద అంటే పాదాలు, పాదాల జంట, ద్వయం అంటే రెండు కదా, ఆ రెండు పాదాలు. పదద్వయ అయిన ప్రభాజాల, ప్రభ అంటే కాంతుల యొక్క, జాల అంటే సమూహాలు, పరాకృత అంటే తిరస్కరింపబడుతోంది, పోగొడుతుందని చెప్తాం కదా, అలాగే తిరస్కరింపబడుతోంది అంటే ఇక్కడ దానికన్నా ఎక్కువగా చెప్పబడుతుంది. దేనికన్నాను? సరోరుహ, సరస్సులో ఉన్న పద్మాలు, జంట పద్మాలు అక్కడ రెండు కనబడ్డాయి అనుకోండి, ఆ రెండు పద్మాలు జంటలు ఎక్కడ చూసినా మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అమ్మవారి పాదాలు ఆ పద్మాల యొక్క కాంతులని తిరస్కరిస్తున్నాయి అని చెప్తున్నారన్నమాట. అది అక్కడ పద ద్వయ రెండును ప్రభాజాల, ఆ పాదాల యొక్క జాల అంటే కాంతులు, ఆ ప్రసరిస్తున్న కాంతులు ప్రభాజాలాలు అంటే ఆ కాంతుల యొక్క సమూహం అన్నమాట ప్రభాజాల అంటే. పరాకృత అంటే తిరస్కరిస్తున్నాయి సరోరుహ పద్మముల యొక్క కాంతిని అని చెప్పడం అనమాట. పద్మముల కన్నా ఆ ఎర్ర అమ్మ ఎర్రగా ఉంటుంది కదా, ఆ పాదాలు కూడా చక్కగా గులాబీ రంగులోనో లేత ఎరుపు కన్నా అమ్మవారివి కనబడుతున్నాయి అని చెప్పడమే. ఆ దేవి పాదాలు ఆ పుష్పంలా మృదుత్వాన్ని పొంది ఉన్నాయి, ఎర్రటి కాంతితో ఉన్నాయి, సౌష్ఠవంగా ఉన్నాయి, సౌకుమార్యంగా ఉన్నాయి, ఇలాగ అనేక గుణాలు కలిగి ఉన్నాయి. పద్మముల కన్నా కూడా చాలా బాగున్నాయి ఇవని పద్మ పరాకృత సరోరుహ. సరోరుహ అంటే ఇక్కడ పద్మాలు అన్నమాట. సరస్సులో పుట్టినవి సరోరుహాలు, ఆ పద్మాల యొక్క కాంతుల్ని తిరస్కరిస్తున్నాయి అని చెప్పడం అన్నమాట.
పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. అమ్మవారి యొక్క పాదాలు మృదుత్వం కలిగి ఎర్రటి కాంతి కలిగి ఆ పాదాల జంట నుంచి వచ్చే కాంతుల యొక్క సమూహాలు ఆ పద్మాల యొక్క కాంతులను తిరస్కరిస్తున్నాయి, పద్మాలను తిరస్కరిస్తున్నాయి, అంత బాగున్నాయని చెప్పడమే పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అని అర్థం అనమాట. సింజి తర్వాత ఇంకా నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
హలో.
అమ్మవారి కాలిగోళ్ళ కాంతుల గురించి, అమ్మవారి రెండు పాదాల గురించి ఈ శ్లోకంలో చెప్పుకున్నాం. ఇంకా తర్వాతి శ్లోకం సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీమందగమన మహాలావణ్య సేవది. సింజాన, సింజాన అంటే చక్కగా చిన్న చిన్న మణులు, అంటే శబ్దం చేస్తున్నాయి, కాలికి పెట్టుకొని మువ్వల పట్టాలు మీద మోగుతూ ఉంటాయి కదా అలాగా. అంటే ఇక్కడ సింజాన అంటే మోగుతున్నటువంటి, మణి అంటే మణుల కలిగిన మంజీరాలు. కాళ్ళు రాజ్ఞి కదా అమ్మవారు, అందుకని కాళ్ళకు అందెలు, అవి గొలుసులు అవన్నీ ఉన్నవి. అలాగ మోగుతున్నటువంటివి, ధ్వని చేస్తున్నటువంటివి మణులు కలిగిన మంజీరాలు, అందెలు అంటారే అలాంటివి అమ్మవారు. మండిత అంటే అలంకరింపబడిన, అలంకరించుకుంది పాదాలకి. అక్కడ శీలమండి దగ్గర నుంచి అలా అలంకరించుకుంటారు కదా స్త్రీలు, అలాగే అమ్మవారు కూడా అలంకరించుకుంది. అక్కడంటే శ్రీపదాంబుజ, మండిత అంటే అలంకరించుకోవడం, శ్రీపదాంబుజ అన్నారు. శ్రీ అంటే శోభ కలిగినటువంటి, ఎంత శ్రీకి బోల్డ్ అర్థాలు మనం చెప్పుకుంటున్నాం కదా. పదాంబుజ అంటే చక్కటి పద్మముల వంటి పాదాలు కలిగిన తల్లి అని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడ దేవి పాదాలకి ధరించిన అందెలకి మణులున్నాయి. అంటే అందెలు ఆ పాద పద్మాలతో శోభ కలిగి మెక్కిరి అధికంగా ప్రకాశిస్తున్నాయి. అలాంటి పాదాలున్న తల్లి ఆ మణులు చక్కగా అలంకరించుకున్న మణులు శోభతో ఉండడం కాకుండా చక్కటి ధ్వని చేస్తున్నాయి అమ్మ పాదాలకు పెట్టుకున్నవి అని చెప్పడం ఇక్కడ సింజాన మణి మంజీర మండిత శ్రీ పదాంబుజ. సింజాన మ్రోగుతున్న మణులతో తయారు చేయబడిన మంజీరాలు, అక్కడ పాదాలకు పెట్టుకునే మంజీరాలు ఆ శీలమండలి దగ్గర ధరిస్తారు, అందెలు అంటూ ఉంటాం కదా అలాంటివి అనమాట. మండిత శ్రీ పదాంబుజ, మండిత శ్రీ పదాంబుజ, అలాంటి అందెలు కలిగినటువంటి ఆ పాదాలతో శోభ కలిగిన పాదాలతో ఉన్న తల్లి అని చెప్పడం అనమాట. ఆ పాదాల యొక్క ఆ మంజీరాలు పెట్టుకున్నటువంటి పాదాల యొక్క శోభను చెప్తున్నారన్నమాట అమ్మవారిని. అర్థమవుతుంది కదా.
మోగుతున్నటువంటి మణులతో చేయబడిన అలంకరించబడిన అందెల చేత అలంకరింపబడి శోభ కలిగిన అమ్మ పాదపద్మాలు ఉన్నాయి అని చెప్పడమే ఇక్కడ సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ. అలాంటి తల్లి మరాళి మందగమన మహాలావణ్య సేవది. మరాళి, మరాళి అంటే ఆడహంస అని చెప్తారు. హంస ఎంచక హంస నడక, హంస నడకని ఎన్నో చోట్ల పాటల్లోనూ అన్ని సాహిత్యంగా మీరు వింటూ ఉంటారా చక్కటని. ఇక్కడ అలాగ ఆడహంసల మందగమన చక్కగా మెల్లగా అడుగులో అడుగు వేసుకుని మహాలావణ్య శబది, చాలా మహా అంటే చాలా గొప్పని అర్థం కదా, లావణ్య అంటే అందం ఆవిడ ఇది అలాంటిది సేవది అమ్మ ఆ తల్లి చక్కగా వస్తోంది అని ఎలాగా మరాళీ మందగమన అని చెప్పారు ఇక్కడ. అక్కడికి మళ్ళీ ఒక నామం అనమాట ఇది మరాళీ మందగమన, అక్కడికి ఆపుకోవచ్చు. ఆడహంసవలే నెమ్మదిగా గమనం కలిగినట్టుది అలాగా ఉంది అని అర్థం అనమాట. ఆవిడ మరాళి మందగమన అక్కడికి హంసలు మెల్లగానే అడుగులు గమనం మెల్లగా వేస్తాయి కదా. ఇంకా అక్కడ మరాళి అని చెప్తే ఆడహంసం చెప్తున్నారు. అమ్మ స్త్రీ పరంగా మెత్తటి నడక మందగమనం కలిగిన తల్లి అని గబగబా పరిగెట్టడం దూరుకు అలా కాదనమాట, నిదానంగా నడుస్తూ అడుగులు వేస్తున్న తల్లి అని ఆ ఆడహంస గమనాన్ని చెప్తున్నారన్నమాట ఇక్కడ. ఇది 8 అక్షరాల నామం, ఇక్కడికి మనకు ఒక నామం అన్నమాట. మరాళి మందగమన మహాలావణ్య సేవదిహి అంటే గొప్ప సౌందర్యం అని అర్థం. మహా అంటే గొప్ప, లావణ్యం అంటే సౌందర్యం అని చెప్తున్నాను కదా, గొప్ప అందం కలిగిన తల్లి అలాంటిది అంటే కలిగినట్టిది అని సేవది మహా లావణ్య సేవది, అది వేరే ఒక నామం అన్నమాట. ఇక్కడికి మనకి 48 నామాలు పూర్తయ్యాయి అన్నమాట. మరొకసారి ఈ శ్లోకం చూసుకోండి, మళ్ళీ ఇంకోసారి రేపు చెప్తాను. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహా లావణ్య సేవది. మోగుతున్నటువంటి మణులతో చేయబడిన మంజీరాలతో అలంకరింపబడిన చక్కటి పాదాంబులు శ్రీ అంటే శోభిల్లుతున్న పాదాంబుజ పాదములు కలిగిన తల్లి మరాళి మందగమన, మందగమనంతో ఉన్న ఆడహంసల ఆవిడే నడక ఉందని చెప్తున్నారు. మహాలావణ్య సేవదిహి అంటే గొప్ప అందమును కలిగినటువంటి తల్లి. ఆ తల్లి ఇక్కడ గొప్ప సౌందర్య రాశి అని చెప్పడమే, మిక్కిలి గొప్ప అందం అని చెప్పి కలిగిన తల్లి అని చెప్పి మహాలావణ్య సేవది. ఇక్కడ మరాళి మందగమన మందగమనాయ నమః మహాలావణ్య సేవది అయిన నమః అని దేనికి దానికి చెప్పుకోవాలి. సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజాయ నమః, ఇది మాత్రం ఒక నామం అన్నమాట. ఇక్కడ ఇందులో కూడా 3 నామాలు ఉన్నాయి. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. ఈ శ్లోకానికి మరొకసారి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.